అందరికీ నమస్కారం రామాయణం నాలుగో అధ్యాయం తాటకి వద రామలక్ష్మణులను వెంట పెట్టుకుని విశ్వామిత్రుడు ముందుకు సాగుతుంటాడు కొండలు కోనలు వాగులు వంకలు దాటుకొని వాళ్ళ ప్రయాణం సాగుతూ ఉంటుంది అలసిపోయిన వేళ విశ్రమిస్తూ తిరిగి తమ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటారు మార్గ మధ్యలో రాముడు అనేక ధర్మ సందేహాలను వ్యక్తం చేస్తుంటాడు ఆయన ధర్మ సందేహాలను తీరుస్తూ విశ్వామిత్రుడు ముందుకు సాగుతుంటాడు అలా వాళ్ళు ఆశ్రమ సమీపంలో చేరుకుంటూ ఉండగానే భీకరమైన అరుపులు కేకలు వినిపిస్తాయి ఉరుములు మెరుపులు లేకుండా పెనుగాలి వీయడం మొదలవుతుంది పెద్ద పెద్ద బండరాలు వచ్చేసి రామలక్ష్మణి మీద పడబోతుంటాయి వాటి భార్య నుండి వాళ్ళు తప్పించుకుంటూ విశ్వామిత్రుడి వైపు అయోమయంగా చూస్తారు ఇదంతా కూడా మారీ చుబాహుల తల్లి అయిన తాటకి పనేనని విశ్వామిత్రుడు చెబుతాడు అంతలో తెకలింపబడిన పెద్ద పెద్ద చెట్లు వాళ్ళ వైపు దూసుకు వస్తాయి చాకచక్యంగా రామలక్ష్మణులు తప్పించుకుంటారు తాటకి శ్రీ కావడంతో ఆమెను వధించడం ధర్మం కాదని రాముడు ఆలోచన చేస్తుంటాడు రామలక్ష్మణుల వైపు నుంచి ఎలాంటి ఎదురుదాడి లేకపోవడంతో తాటకి మరింత ధైర్యంతో ముందుకు దూసుకు వస్తుంది రాముడు ఎందుకు తన అస్త్రాలను ప్రయోగించడం లేదనే విషయం విశ్వామిత్రుడికి అర్థమవుతుంది దాంతో తాటకి శ్రీ అని ఆలోచన చేయవద్దని లోక కళ్యాణ కారకమైన దైవకార్యాలకు భంగం కలిగించే ఆమెను సంహరించడంలో న్యాయముందని చెబుతాడు తన మాటపై విశ్వాసముంచి ఆమెను వధించమని విశ్వామిత్రుడు ఆదేశిస్తాడు దాంతో రామలక్ష్మణులు తన పరాక్రమాన్ని తాటకికి రుచి చూపిస్తారు రామలక్ష్మణులు తమ అస్త్రాలతో తాటకిపై మెరుపుదాడి చేయడం మొదలు పెడతారు వాళ్ళ అస్త్రాల ఉక్కిరి విక్కిరి చేస్తూ ఉండటంతో తాటకి తప్పించుకోవడానికి నానా పాటలు పడుతుంది అవకాశం దొరికినప్పుడల్లా వాళ్ళపై విలుచుకుపడటానికి ప్రయత్నించి విఫలమవుతుంది రామలక్ష్మణుల బాణాల దాటికి తట్టుకోలేక కుప్పకూలుతుంది తన కుమారులైన సుబాహులను పిలుస్తూ ప్రాణాలను విడుస్తుంది దాంతో మరింత జాగ్రత్తగా ఉండాలని రామలక్ష్మణులను విశ్వామిత్రుడు హెచ్చరిస్తాడు ఇక్కడితో నాలుగవ అధ్యాయం అవుసింది